INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు మామిడి నరసింహమూర్తి అనంతలక్ష్మి దంపతుల ఇరవై ఆరవ వివాహ వార్షికోత్సవ సందర్భంగా ప్రత్తిపాడులో పాదాలమ్మ తల్లి గుడి వద్ద ఉన్న శారద వయో వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు భోజనాలు వితరణ చేశారు. గతంలో కూడా ఇలాగే వైద్య నిమిత్తం రాచపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన గర్భిణీ స్త్రీలకు ఆయన సొంత నిధులతో పాటు కొంతమంది దాతల సహాయ సహకారాలతో ప్రతి నెల భోజనాలు ఏర్పాటు చేసేవారు. వివాహ వార్షికోత్సవం సందర్భంగా నరసింహమూర్తి దంపతులు పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరి పెళ్లి రోజు సందర్భంగా పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సేవా కార్యక్రమాల్లో నరసింహమూర్తి దంపతులతో పాటు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఆ సామాన్లు ఇచ్చాడు వస్తున్నారు కదా, వీళ్ళిద్దరు తోమేస్తారు.
బయట గోత్రం అండి. నరసింహం, అనంతలక్ష్మి, దుర్గ గంగాధర్ చిన్నార.
హలో.
ఇలా
వస్తున్నావా?
అందులో అమ్మా అవి అయితే
ఏ పక్కన ఇస్తున్నారో అర్థం కావట్లేదు.
బాబు అలాగమ్మా. ఇందులో ఇంకా ఉన్నాయి. చెప్పి వాళ్ళకి మీరే పని చేసుకోండి. ఇది రైస్, ఈ ఈ ప్యాకెట్లు ఉన్నాయి కదా, మళ్ళీ రైస్ ప్రత్యేకంగా తెప్పించాం. పదిహేను మంది తెచ్చాం. ఏ ఇది కూర, ఇది సాంబార్, ఇలా ప్రసాదం ఉంది. ఇవన్నీ భోజనాలు ఎవరికి కావాలంటే వాళ్ళు తెచ్చుకోండి. మీరు చేసుకోండి. ఇవన్నీ ఇలా వరుస నుంచి ఒక ఫోటో తీసుకుంటాం. గురువు గారు ఇలా ఇలా రామ్మా ఒకసారి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.